ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత నారా లోకేష్ గారు ఉండి ఉండి సడన్గా ఆయన మాయమైపోయేవాడు.
అవును.
ఎక్కడికి వెళ్ళారు అని అంటే అమెరికా వెళ్ళారు అని చెప్పని తెలిసేది.
యుఎస్ వెళ్ళారు అని ఇంకో చోట వెళ్ళారు.
ఎందుకు వెళ్ళారో తెలియదు, ఎవరితో మాట్లాడటానికి వెళ్ళారో తెలియదు.
ఉమ్.
చాలా కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేశారు.
ఉమ్.
దాని పర్యవసానం ఏంటి అంటే సంవత్సర క్రితం నాడే ఈ గూగుల్ డేటా సెంటర్ని భారతదేశానికి తీసుకొచ్చే ప్రక్రియ మొదలైంది.
అవును.
వాళ్ళతో పలు దఫాలుగా జరిపిన చర్చలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున వాళ్ళకి ఇచ్చిన అష్యూరెన్సెస్, వీటన్నిటి నేపథ్యంలో ఒకసారి భారతదేశంలో వాళ్ళు డేటా సెంటర్ పెట్టాలి అన్న ఆలోచన తన దృష్టికి వచ్చిన తర్వాత దాన్ని తన పరిధి నుంచి దాటిపోకుండా చూసుకోవడానికి ఆయన మూడు నాలుగు సార్లు అమెరికా పర్యటన చేయటం చూసాం. తర్వాత రీసెంట్గా నారా లోకేష్ గారు లండన్ పర్యటనకు వెళ్ళి రావటం చూసాం.
అవును.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు సింగపూర్ పర్యటనకు వెళ్ళి రావటం చూసాం. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ నారాయణ గారితో కూడా కలిసి సింగపూర్ పర్యటనకు వెళ్ళటం చూసాం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నారాయణ గారు ఇంకా కొన్ని మలేషియా లాంటి దేశాల్లో కూడా పర్యటించి అక్కడ నిర్మాణ రంగాలని, అక్కడున్న అధునాతన నిర్మాణ పద్ధతుల్ని వీటినన్నింటినీ కూడా పరిశీలించి భారతదేశానికి రావటం చూసాం.
ఉమ్.
రీసెంట్గా కొండపల్లి శ్రీనివాస్ గారు ఆయన దావోస్లో పర్యటించారు, స్విట్జర్లాండ్లో పర్యటించారు. మంత్రి నారాయణ గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు సౌత్ కొరియాలో పర్యటించి వచ్చారు.
ఉమ్.
ఇప్పుడు చ- నారా లోకేష్ గారు మళ్ళీ ఆస్ట్రేలియాలో పర్యటిస్తూ ఉన్నారు.
ఆస్ట్రేలియా.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గల్ఫ్ పర్యటనకు వెళ్తా ఉన్నారు. అలాగే రేపు నవంబర్ మొదటి వారంలో యూకే పర్యటనకు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళబోతా ఉన్నారు.